పొలంలోకి అయితే వెళ్తున్నాము. నువ్వుజేని అంటే నువ్వులు పండిస్తారు కదా, ఇప్పుడైతే నువ్వులు పండుతుంది.
ఏ సాయిబాబు ఇటమ్మా,
దిగడం కొంచెం కష్టంగా ఉంది, అయినా సరే ఎలాగైనా
జాగ్రత్త. వచ్చి చేయి పెట్టకరా సాయి, ఇటు చూద్దు పద్మ, ఇటు దిగలేడు, ఇటు భయం ఇడికి. అల్లై పట్టుకో, చెట్టు పట్టుకో, వెళ్ళు.
రాను చెయ్యవు
వచ్చి వెళ్ళరా సాయిబాబు.
భయం. చాలా బాగుంది.
ఇదే మడి, పెద్ద మడి బాగుంది. నువ్వులు బాగా పండుతాయమ్మా.
ఇక్కడ మనకి నువ్వులు బాగా పండుతాయి. మాకు ఇంకా పెళ్ళాక ముందు అయితే తెగ నువ్వులు ఉండేవండి, ఇప్పుడు కొంచెం తగ్గాయి కానీ చూడండి ఒకసారి. ఇంకే ఇది బాగా పండి ఎండాలి, అప్పుడు దులుపుతారు. ఇంకా పాల్లాగా ఉన్నాయి, ముదరాలి.
మమ్మీ ఏమన్నా
పొలానికి సాయి తాగిగలడు. వచ్చి
వర్రికి వచ్చిన పాలు అలాగే అంటారు ఇట్లే, వరి పాలు.
అందుకే తినకూడదని చెప్తారు, ఏది పడుతుంది.
అమ్మ
ఆమె చేప ఏం దానికి చేప.
తినమ్మా, చేపలు వద్దమ్మా. అన్నం ముద్ద వేసుకున్నాము, ఒక్క ముద్ద వేసుకో. అన్నం తిననేస్తుంది పద్మ. ఇది
ఓకే ఓకే, మీ దగ్గర నుంచి
తిన్నారు కదా, అందుకే తిన్నాను. గారెలు, ఈ చేపలు బాగున్నాయమ్మా,
సర్లే,
ఒక్కగారే తిన్నారు డాడీ.
ఫ్రెష్ కదా,
గాలోడు పట్టాడు, పెద్ద బొచ్చులు దొరికాడు, దానికి ఇచ్చినాడు చూడు.
డాడీ
ఫ్రెష్ కదా.
మీ డాడీ ఒక్కరే తిన్నారు
ఇదిగో తిన్నానమ్మా.
ఇందాక.
ఏం చేస్తుంటారా?
తినేమ్మా.
చికెన్ అనుకున్నాను మమ్మీ. డాడీ ఏం తెలుసు, ఇందాక ప్రసన్న అంకుల్ ఫోన్ చేస్తే తిన్నారు కదా ఉన్నారంటే ఫోన్ లేదు.
ఏంటి ఇలా ఉందని చూస్తే ఇంకేం చేప
తిన్నా.
ఏం విద్య పడుకోకున్నా? పడుకోమని చెప్పానా? పడుకోముందు విద్య విద్య ఏం పడుకోవట్లే?
పొద్దుకున్నా నా పొద్దు కాబట్టి పడుకుంటే నేను పడుకుంటా పడుకుంటాను.
ఏమి పడుకుంటే పడుకుంటావా?
అమ్మమ్మ నువ్వు
అమ్మమ్మ కారం చేస్తుంది,
ఏ కర్మ?
అన్నంలో వేసుకుంటారు కదా కారం, కూరలో వేసుకుంటారు కదా,
చారులో చారులో వేస్తారు కదా, కూరలకు చారులో
కూరలో వేసుకుంటారు కదా, ఆ కారం తయారు చేస్తుంది. మిరపకాయలు.
ఏరుతుండ్రా? నేను చేస్తుండ్రా? నేను చేస్తా.
వద్దు వద్దు వద్దు.
ఏం మండిపోతున్నాయి పిచ్చి మంట. నువ్వు వెళ్ళి పడుకుంటావా లేదా విద్య? అన్నయ్య డాడీ ఎలా పడుకున్నారు? వెళ్ళిపో
అనగా పడుకోలేదు పడుకోలేదు, ఆడుకుంటున్నారు.
విద్య. నువ్వు చెయ్యి పెట్టావా ఇందులో నీకు పడతాయని లెక్క.
అమ్మమ్మతో
చేత్తో వెయ్యకు, చేత్తో వెయ్యకు
పంపియా
కారం.
అమ్మ నా ఫోటో ఎక్కడ ఉంది? ఫోన్ ఎక్కడ ఉంది? ఫోన్ సాయి
హాయ్, గార్డెన్లోకి వెళ్దాం. దొండకాయలు ఫ్రెష్వి. ఇక్కడ కూర్చుంటున్నా. ఉండు, ఉండండి. ఇవందరూ తల్లి నువ్వే ఆ జంటలు ఆగాలి.
దేనికి వచ్చావు అయితే నువ్వు? లేదా
వచ్చావా మావయ్య?
రారా టెంపర్ సాయి
నువ్వు ఎలాగా ఎలాగా సాయి వీడియో చేయి. నేను
ఇక్కడికి రాలేదే తమ్ముడు. ఇంక రాలేదనుకుంటా, రాలేదనుకుంటా.
స్టార్ట్ చేసావా?
నేను అడిగా మీ అన్నీనే, అడిగా మీ అన్నని.
ఫోన్ ఊరికే పరిస్థితి
తెంపండి ఇలాగా
ఎత్తుకుంది అనుకోండి కొడతారు.
కొంచెం తెంపు, శాంతి గారు వాళ్ళకి ఇద్దాము. విన్నా సరే వేస్టే అంటే
ఇది మమ్మీ, ఇగో ఇగో ఇగో.
అడిగేసి అంతలోనే పాపం మాట.
అమ్మ నేను పొందుగులా చెప్పేస్తాను.
మంచి మూమెంట్ ఒకటి ఫోన్ ఇచ్చాడు.
నాకు చిన్నది. అమ్మ
కదండి. చాలా ఎక్కువ మొక్కలు ఉన్నాయమ్మ.
అమ్మ ఇవ్వు ఇవ్వు మమ్మీ ఇవ్వు.
సీతాఫలం నిమ్మ చెట్టు చూడండి, ఎన్ని కాయలు వచ్చింది నిమ్మ చెట్టు.
అమ్మ
పొలంలోకి అయితే వెళ్తున్నాము. నువ్వుజేని అంటే నువ్వులు పండిస్తారు కదా, ఇప్పుడైతే నువ్వులు పండు
ఏ సాయిబాబు ఇటమ్మా,
దిగడం కొంచెం కష్టంగా ఉంది అయినా సరే ఎలాగైనా
జాగ్రత్త. వచ్చి చేయి పెట్టుకురా సాయి, ఇటు చూద్దు పద్మ, ఇది దిగలేడు, ఇటు భయం ఇడికి. అల్లై పట్టుకో, చెట్టు పట్టుకో, వెళ్ళు.
రాను చెయ్యవు
వచ్చి వెళ్ళరా సాయిబాబు.
భయం.
ఉండాడు.
ఫస్ట్ చిన్న ముక్క మామూలు కెమెరాలు తీసింది చూడు
ఈ సీజన్ నువ్వుల పంట మనం
సాయి.
డాడీ బాగుంది.
polam ఎక్స్పీరియన్స్ ఎలాగుంది?
బాగుంటుంది మరి. ఏమనుకుంటున్నావు polam అంటే?
మామూలు కాదులే మమ్మీ, పద మమ్మీ ముందు. మామూలు కాదులే ముందు పద మమ్మీ. డాడీ అక్కడ బైక్ ఆపి చూసినప్పుడు అమ్మమ్మ నేను ఇక్కడ చూసి గుర్తుపట్టాను కదా
గుర్తు విషయని.
ఇదే మన మడి. నువ్వులు చూడండి, చాలా బాగుంది.
ఇదే మడి, పెద్ద మడి బాగుంది. నువ్వులు బాగా పండుతాయమ్మా.
ఇక్కడ మనకి నువ్వులు బాగా పండుతాయి. మాకు ఇంకా పెళ్ళాక ముందు అయితే తెగ నువ్వులు ఉండేవండి. ఇప్పుడు కొంచెం తగ్గాయి కానీ చూడండి ఒకసారి. ఇంకే ఇది బాగా పండి ఎండాలి, అప్పుడు దులుపుతారు. ఇంకా పాల్లాగా ఉన్నాయి, ముదరాలి.
మమ్మీ. ఏది మమ్మీ అక్కడ?
పొలానికి సాయి తాగగలడు. అచ్చి
వరికి వచ్చిన పాలు అలాగే అంటారు ఇట్లే, వరి పాలు.
అందుకే తినకూడదని చెప్తారు. ఏది పడుతుంది కనబడిన వాడిని తింటే అలాగే జరుగుతుంది.
బాగుంది. చిన్న మొక్కలు ఉన్నప్పుడు చాలా బాగుంటుంది బుజ్జిగా. దీనికి గొప్ప అవుతారు. నన్ను రమ్మని ఇవ్వరు అప్పుడు. అయితే నేను ఏదో ఒకటి వంకలు పెట్టేసి వెళ్ళేదాన్ని కాదు, కడుపులో పనేసి. అక్కైతే అలాగా ఇంకా తవ్వేది ఓపిక మీద. నాకు అంత ఓపిక ఉండేది కాదబ్బా. చెయ్యాలనుకుంటే చేసేసింది కానీ లేకపోతే కష్టమే అంత.
చాలా పెద్ద మడి తల్లి ఇది.
పెద్ద మాట.
ఇది రోడ్డు పక్కన. ఇక్కడే మేము దిగాం.
నువ్వు చేయని కోస్తారు కదా.
పొలంలోకి వెళ్దాం, అదే ఆవుల దగ్గరికి వెళ్దాం అనుకున్నాం కానీ టైం చాలదు. చందు గారు డ్యూటీకి వెళ్ళాలి. చెమట్లు ఎండలు బాగా కాస్తున్నాయి ఈరోజు. మరీ ఉక్కపోతే ఎక్కువ తల్లి.
డాడీ నాలుగో రోజా?
అంత వర్షాలు పడిన చెమట చూడు, చెమట చూడు ఎలా పెట్టేస్తుంది.
డాడీ మూడో రోజా నాలుగో రోజా? డాడీ చెప్పు డాడీ, మూడో రోజు నాలుగో రోజా?
డ్యూటీయా? 6, ఆరో రోజు, 6 డే,
అంటే ఎప్పుడైపోద్ది daddy?
6th day అమ్మా.
అప్పుడంటే మేము పెళ్ళైన కొత్తలోనైతే అంత మొత్తం పొలం అంతా ఉండేది నూజిన్. ఇప్పుడైతే కొంచెం తక్కువ, చాలా తక్కువ వేస్తున్నారు. అంటే పండుతుందా లేదా అని.
వాటర్ లేదు ఇక్కడ. వాటర్ ఉంది.
వద్దయితే వచ్చే.
పొలంలోకి వెళ్ళి అది కూర్చుందమ్మా. చల్లగా ఉంది. అమ్మ విద్య వాళ్ళు వస్తారు, వాళ్ళ కోసం వెయిటింగ్ ఇక్కడ.
వాళ్ళ కోసం మనం వెయిటింగ్ ఎందుకు? వాళ్ళు అట్నుంచి దిగి వస్తారు. వాళ్ళ కోసం వెయిటింగ్ అంటే మనం జాగ్రత్త పడిపోతాం.
షార్ట్ తీద్దామేటి షార్ట్.
వెళ్ళిపోదాం అన్నాను నేను.
అవునా,
ఇసిరి నీళ్ళు ఇసిరి
జీవితం అంతా అక్కడే ఉండిపోయింది.
కూర్చొని ఇస్తే బాగుంటుంది.
కూకు కింద నీళ్ళు కూర్చో, అక్కడ కూర్చో, అక్కడ కూర్చో. ఏ ఇప్పుడు బాగుంది. చూడు
ఏంటి ఈ చెత్త?
ఏంటి సెట్?
చెత్త కాకపోతే ఏం చెప్పాలి?
ఆడు అసలు దిగే దిగడు నీటిలోనే కచ్చయ్యి.
చండాలు మన నీళ్ళు అయ్యో దిగుతాడా? ఇలాంటి నూతిలో దిగేవాడు అసలు పుట్టే పుట్టలేదు.
అది
కానీ ఒకరు పుట్టారు, మా మమ్మీ.
ఎవరు?
మా మమ్మీ పెద్దమ్మ.
వెళ్ళిపోతాం, అయిపోయింది టైం. తీసాం వెళ్ళిపోతాం.
టైం అయిపోయింది, వెళ్ళిపోతుందమ్మా.
ఎక్కడికి వెళ్ళారండి?
వెళ్ళాం, తీసాం. బాగుంది చేను, భలే ఉంది.
బాగుందమ్మా, బాగా కాయలు కాసాయి, బాగుంది, సేమ్ బాగుంది.
కాయలు కాసి
నూలు కూడా వచ్చాయి.
చండాలు మన నీళ్ళు తాగుతారంట మమ్మీ.
తాగుతుంది మమ్మీ.
అమ్మ ఈ నీళ్ళు తాగొచ్చా?
చిచి వద్దు, తాగద్దు,
తాగొచ్చాడు.
తాగొద్దంట,
తాగొద్దా?
తాగొద్దు అంటున్నారు మా అల్లుడు.
తాగుతా
వద్దా తీయ, జలుబులు కట్ చేసేస్తే.
అయితే కాయలు కాసాయా?
కాసాయమ్మా. అమ్మ చెప్పు,
ఆ కొట్టాడు మరి
జలుబులు
ఇదేంటమ్మా ఈ గుడ్డ చూస్తే దీనికి చాలా మురికి.
జలుబులు గట్ట చేసేస్తాయి అత్తయ్య.
అమ్మా అమ్మా అమ్మా,
ఏమి ఫోటో తీసిరేదా అదేమి కాయలు చూపెడతా.
ఈ గుడ్డకే బోళ్ళంత మురుకు.
ఏ ఒకేది అవి గొడ్డగా బోలంత మురుకో
అది ఒగ్గు కదా అలా గొడ్లు
అమ్మరికి.
నువ్వు ఒకటి పోయి అమ్మా పోయి పడిపోయిందంటే మీరు నిలిపోతారు కానీ వాళ్ళు గొడ్లు పాపము.
కొన్ని తీయు వదిలి అంటారేంటి?
నేనే కొట్టుకుంటా.
నేను పట్టుకుంటాను మమ్మీ.
వదిలు వదిలు, సాయి పట్టుకుంటాడు వదిలు.
అవి గట్టి కొట్టుకేమా నాగనే దద్దులే నాగేస్తాను.
అది నాగే అద్దే.
ఏంట్ర పడతాండు బాగా గట్టి తీయడం మనిషి.
ఆ చెట్లకి వేద్దామేమి?
తర్వాత ఛాన్స్ ఉన్నది అమ్మ లేదు అమ్మ, ఇప్పుడు నా ఛాన్స్.
ఏ నీ ఛాన్స్ అయిపోయింది అసలు. ఏంటి ఇంకా చాలు కదండి,
విద్యమ్మా, ఏ
వెళ్ళిపోండి అమ్మా, అయితే అయిపోద్ది మళ్ళీ డ్యూటీకి
సంతలాగా ఉంది ఇక్కడ. ఏ వాళ్ళు కొడతారంట, వాళ్ళు కొడతారంట,
విద్యమ్మా కొడతా వస్తా.
కొట్టేద్దరమ్మా.
ఏ
కుక్కలు అవి ఉన్నాయి కుక్కలు
కొట్టేస్తారంట. పోదండి,
టైం అవుతుంది, డ్యూటీ టైం అవుతుంది, పదండమ్మా.
కదండి.
డ్యూటీకి టైం అయిపోయింది.
4 అయిపోయింది. ఇది సాయి పట్టుకురా, ఇది పట్టుకుని పైకి పద.
మందేనమ్మ ఈ గడ్డి కుప్ప.
వందానమ్మా నడలేదు.
అవునా, ఇప్పుడు గడ్డి అమ్మేస్తారా? ఎవరు అడగట్లేదు. అప్పుడు ఇప్పుడు కల్లా వెళ్ళిపోయేది కదా ఈ టైం కల్లా.
సంవత్సరం
ఇద్దాం ఏడ్ చేస్తాను
మందేనండి ఈ గడ్డి కుప్ప. ఇదొకటి, ఇంకా పక్కది ఒకటి, రెండు. ఏంటి వచ్చేస్తుంది?
గడ్డి అంతా అవసరం అత్తయ్య.
అది ఫ్రెండ్స్, ఈరోజు వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. అయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. గార్డెన్ వీడియో అయినా సరే, అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిన వీడియో అయినా మీకు చాలా ఇష్టం, చాలా బాగా కూడా రీచ్ అవుతాయి.
ఏ విద్యమ్మా
ఇంకా చందు గారికి అయితే డ్యూటీకి టైం అయిపోతుంది, అందుకనే ఇంకా వెళ్ళిపోతున్నాము. ఇగో గడ్డి అమ్మలేదంట ఇంకా. ఇక్కడ ఒక 2 కుప్పలు ఉన్నాయి, ఇంకా కలం దగ్గర కూడా ఒక 3 అలా ఉంటాయి. ఈ గడ్డి కుప్పలు ఇంకా అమ్మలేదంట, ఈ టైం కల్లా వెళ్ళిపోయేవి. ఇప్పుడు ఏంటో ఎవరు తీసుకోలేదంట, చూస్తున్నారు ఇంకా అమ్మడానికి. బాయ్ అండి, మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకైతే వస్తా. బాయ్.
గట్టిగా వెళ్ళిపోండి జాగ్రత్త.
సరిపోదమ్మా.
రేపు రండమ్మా, నాన్నని ఉంచిద్ది కానీ బుర్ర పక్క తీసుకురా. ఏంటి వారం రోజులు రమ్మంటున్నాను.
రమ్మని పద్మ.